అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
Chhaava Movie తెలుగులో రిలీజ్ అయింది కదా, చూసావన్నా?
ఆ, ఆ, హిందీలో చూసినా తెలుగులో కూడా చూసినా అన్న. తెలుగులో ఫుల్గా చూడలేదు, సగమే చూసిన. కాకపోతే మ్, ఆ, ఈ సినిమా చూసిన తర్వాత మాత్రం ఒక విక- విధమైన వైబ్రేషన్స్ అయితే వచ్చినాయి అన్న. అసలు అర్జెంటుగా సోషల్ బుక్స్ని అప్డేట్ చేయాలన్న. ప్రతిదీ అప్డేట్ చేస్తున్నారు కదా, సోషల్ బుక్స్ని కూడా అప్డేట్ చేయాలి. ఎందుకంటే మనకి పనికిరాని దీని గురించి సోషల్ బుక్స్లో రాశారు, పనికొచ్చిందని మాత్రం రాయలేదు. ఆ, నరేంద్ర మోడీ గారు మోడీ గారు ప- వల్లభాయ్ పటేల్ది ఆ- అక్కడ నిర్మించారు కదా, అలాంటి విగ్రహాన్ని, సంభూజీ విగ్రహాన్ని కూడా అంతకంటే పెద్ద విగ్రహాన్ని నిర్మిస్తే బాగుంటుంది మహారాష్ట్రలో ఎక్కడైనా.
ఓకే, ఎలా అనిపించింది సినిమా ఓవరాల్ కానీ?
సినిమా చూస్తున్నంతసేపు ఒక మ్, ఆ, అయ్యో మ- మన చరిత్రని, ఎంత మంచి చరిత్రని మనం ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయామా, అసలు ఎందుకు ఎంత దాచిపెట్టారు, ఎప్పుడు మనకు పనికిరాని సబ్జెక్టుల గురించి చెప్తూ ఉంటారు, అసలు పనికొచ్చిన సబ్జెక్ట్ని ఎందుకు దాచేశారు అని కోపం అయితే వస్తుందన్న వాళ్ళ మీద.
ఓకే
ఎప్పుడు మొఘల్ సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యం అదే చూపుతారు తప్ప ఇంకా ఇది వేరేది ఏం లేదా. అసలు మొఘల్ సామ్రాజ్యం చ- టైంలోనే ఇది కూడా జరిగింది. సంభోజీ ఆ, ఔరంగజేబు నాలుగైదు దగ్గర ఆలయాలు ధ్వంసం చేశారు, దాన్ని కూడా చరిత్రలో రాశారు. కానీ సంభూజీ గురించి ఎక్కడా రా రాసినట్లు లేదు. నేను టెన్ మార్క్స్ కానీ ట్వంటీ టూ మార్క్స్ కానీ ఎందులో కూడా షార్ట్ క్వశ్చన్లో కూడా సంభూజీది ఇవ్వలేదు. అర్జెంటుగా అయితే సోషల్ బుక్స్ని అయితే మోడిఫై చేయాలి, అప్డేట్ చేయాలన్న.
ఓకే, విక్కీ కౌశల్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆ, సూపర్ అన్న. ఆయన క్యారెక్టర్ ఏదైతే ఇచ్చారు డైరెక్టర్, ఆయన దానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారన్న.
ఈసారి నేషనల్ అవార్డ్స్ ఏమన్నా సినిమాకి వచ్చే అవకాశం ఉందా?
ఈ సినిమాని ఆ- ఆ రేంజ్లో ప్రమోషన్స్ చేస్తుంటే అట్లనే వచ్చి ఉండేవన్న. ఇప్పుడు ఏమీ లేని వాళ్ళు కూడా సినిమా ప్రమోషన్లు చేసుకుంటారు. ఇంత మంచి మూవీని ఎందుకు అసలు హైట్ చేస్తారు, ఎందుకు అసలు ద- పైకి రానియట్లేదో అర్థం కావట్లేదు.
చాలా మంది కూడా అంటున్నారు పుష్ప లాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నారు కానీ Chhaava లాంటి మూవీస్ని ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదని ఒక వాదన ఉంది. దాన్ని నువ్వు ఏకీభవిస్తావా లేదంటే ఇండివిజువల్గా దేనికైతే చూస్తావా?
ఎవరికి ఉన్నది వాళ్ళకన్నా. ఇప్పుడు హీరోస్ అనేవి ఫ్యాన్ ఫాలోయింగ్ బట్టి సినిమాలు తీ- తీస్తుంటారు. ఏ ఏ హీరోకి ఎంత రెమ్యూనరేషన్ అనేది ఆ హీరోకి ఫ్యాన్ ఫాలోయింగ్ బట్టే రెమ్యూనరేషన్ ఇస్తారు. అట్లా మ్, సినిమా ఏ పుష్పకు ఉండే క్రేజ్ పుష్పకు ఉంటుంది, వీరమల్లుకు ఉండే క్రేజ్ వీరమల్లుకు ఉంటుంది, చావాకు ఉండే క్రేజ్ చావాకు ఉంటుంది. ఇది ఎక్కువ మ్, ఆ, పౌర ఇప్పుడు ఉల్లు యాప్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎన్టీవీలో భక్తి టీవీ కూడా ఉంటుంది, దాన్ని తక్కువ మందే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. దేని దానికే ఉంటుంది అన్న.
Okay, thank you thank you.
Thank you.
ఎందుకు ఏపీలో వద్దు అని కొంతమంది వాదిస్తున్నారు,
కొన్ని మతాలను కించపరిచేలాగా ఉంది
ఉంది అని వాదన వస్తుంది.
వాళ్ళు సరిగా సినిమా చూడలేదో మరి చూసారో నాకు తెలియదు అన్న. అది ఎక్కడైనా కా- ఒక జ- తీసారంటే దాన్ని ఒకటి హిట్ అవుతుందంటే ఆల్మోస్ట్ కాంట్రవర్సీ కంపల్సరీగా చేస్తారు. రాజమౌళికి కాంట్రవర్సీ సంబంధమే లేదు. రాజమౌళిని కూడా మొన్న లాగారు కాంట్రవర్సీలోకి. ఎవడైతే మన తెలుగు ఇండస్ట్రీలో అది ఇండియాలో ఎవడైతే పైకి ఎదుగుతాడో వాడిని కిందకి లాగేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తూ ఉంటారు. జానీ మాస్టర్ అవని, అల్లు అర్జున్ అవని, రాజమౌళి అవని, వాళ్ళిద్దరిని లాగడానికి ట్రై చేశారు, అవ్వలేదు. ఈసారి రాజమౌళిని కిందకి లాగడానికి ట్రై చేస్తున్నారు. ఈసారి అట్లా కాంట్రవర్సీ చేస్తూ ఉంటారు.
మతం కోణంలో ఏమైనా ఉందా సినిమా?
అట్లా వాళ్ళు అంటున్నారు కదా, మాకు స- కించపరిచినట్టు క్లైమాక్స్ లో కించపరిచినట్టుగా ఉంది కాబట్టి మాకు.
అది కించపరచలేదు అన్న, జరిగిన స్టోరీనే తీ- చూపించాడు మనకి. అది కించపరిచారు అనుకుంటే ఎట్లా అన్న? ఇప్పుడు బుక్స్లో ఏం జరిగే బుక్స్లో ఉన్న దాని ప్రకారం అప్పుడు మనం చదువుకున్నాము. కాకపోతే ఇప్పుడు మూవీ చూసిన తర్వాత ఎట్లా జరిగిందా అని అనుకుంటున్నాం. అది అప్పుడు ఎట్లా జరిగిందో అక్కడ ఏమైనా ఆధారాలు ఉంటే దానికోసం ఆ, మాట్లాడుకోవాలి మనం.
ఓకే, ఓవరాల్గా చావా మూవీకి ఎంత రేటింగ్ ఇస్తాను?
Chhaava movie అయితే మంచి సినిమా అన్న. ఎవరైతే ఎడ్యుకేషన్ సిక్స్త్ నుండి టెన్త్ వరకు చదువుతున్నారో వాళ్ళు కంపల్సరీగా చదవాలి, చూడాలన్న సినిమా. ఎందుకంటే సిక్స్త్ నుండి టెన్త్ వరకు సోషల్ ఎక్కువ ఉంటుంది. ఆ సబ్జెక్ట్లో ఎప్పుడు మొఘల్ సామ్రాజ్యం, బాబరు, అక్బరు, హుమయాను వీటి గురించే ఉంటుంది. చావా ఈయన ఈయన గురించి కూడా రాసి ఉంటే బాగుండేది.
ప్రతి హిందూ చూడాలి అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అంత సబ్జెక్ట్ ఉందా దీంట్లో అసలు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, Hundred percent. ఒక క్రిస్టియన్ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బతకగలడు అన్న. ఒక ముస్లిం అయి- ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బతకగలడు. కానీ హిందువు ఇండియాలో తప్ప వేరే దగ్గర బతకలేకపోతున్నాడు. దానికి కారణం ఏమంటే ఇట్లా వెనకలా వెనక లాగడం వల్ల.
ఓకే, ఈ సినిమా అంత ప్రతి హిందూ చూడాలంటావు?
హండ్రెడ్ పర్సెంట్ చూడాలన్న.